డాక్టర్ వివేకానంద రెడ్డి కూతురైనటువంటి డాక్టర్ సునీత మేడం గారు హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నందు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో ఏమంటే ఈ వర్రా రవీంద్ర రెడ్డి అనే అతను ప్లస్ ఆమెను భయపెట్టే విధంగా కొంచెం అసభ్యకరంగా ఒక ఫేస్బుక్లో ఒక లింక్ అప్లోడ్ చేసినట్లు, అది వచ్చేసి ఆమె షర్మిల మేడంతో పాటు 29/1/2024 తారీఖున ఇడుపులపాయ వచ్చినప్పుడు ఆ మేడం గారి యొక్క శ్రేయోభిలాషులు ఎవరో ఒక సెల్ ఫోన్లో ఒక ఫేస్బుక్ లింక్ పంపేసి ఈ విధంగా ఫేస్బుక్ అసభ్యకరంగా అప్లోడ్ చేయడం అని చెప్పేసి దాని మీద చూపించడం జరిగింది. సో ఆమె చూసి ఆమె బాధపడి హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో విచారణ సందర్భంగా అది ఇన్వెస్టిగేషన్లో జ్యూరిడిక్షన్ పాయింట్ ఆఫ్ కింద త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా పులివెందుల పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సో దాని మీద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ దర్యాప్తులో ఫైండింగ్స్ ఏ విధంగా వస్తే ఆ విధంగా వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 2వ తారీఖున ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది సార్. అది మళ్ళీ వాళ్ళు కొంతమంది సాక్షిని విచారించేసి జ్యూరిడిక్షన్ హైదరాబాద్ కాదు కనుక ఇక్కడ పంపించడం జరిగింది.